హైదరాబాద్ కర్మన్ ఘాట్లోని బన్సురివాలా కృష్ణ దేవాలయానికి చెందిన భూమిలో కొంతమేర 30 ఏళ్ల కిందట ఇల్లు నిర్మించారు. 21 ఇళ్లలో 11 ఇళ్లను ఎండోన్మెంట్ కోర్టు ట్రిబ్యునల్ ఆర్డర్ ప్రకారం ఖాళీ చేసి స్వాధీనం చేసుకున్నారు. అయితే ఇళ్ల స్వాధీనం అక్రమమని బాధితుల తరపు న్యాయవాది ఆంజనేయాచారి ఆరోపించారు. 1992లో వెంచర్ చేసి విక్రయించగా కొనుగోలు చేసి ఇళ్ల నిర్మాణం చేసిన వారిని ఎండోన్మెంట్ అధికారులు బలవంతంగా ఖాళీ చేయించడం అన్యాయమన్నారు. అక్టోబర్ 31న ట్రిబ్యునల్ ఆర్డర్ వస్తే నవంబర్ 26న నోటీస్ ఇచ్చి జనవరి 31కి 90 రోజులు అంటూ ఫిబ్రవరి 2న అన్యాయంగా ఇల్లు స్వాధీనం చేసుకున్నారని ఆరోపించారు. ఫిబ్రవరి 26 వరకు గడువు ఉన్న ఆర్డర్ వచ్చిన రోజు నుంచి అంటూ అధికారులు కోర్టు ధిక్కరణకు పాల్పడ్డారని ఆయన తెలిపారు. హైకోర్టు స్టే ఉన్న వెంకటేష్ అనే వ్యక్తి ఇంటిని సైతం స్వాధీనం చేసుకోవటం కోర్టు ధిక్కరణ కిందకే వస్తుందని చెప్పారు.
నాయన మాకు దయచేసి మా బాధ అర్థం చేసుకోండి. మా ఏజ్కి కింద కూర్చునేటట్టు లేదు, లేచేటట్టు లేదు. దోమలకు వీటికి మా పిల్లలు చిన్న చిన్న పిల్లలను వేసుకొని నాకు ఈ కాళ్ళ నొప్పులు, ఎన్నుబొక్క అరిగింది, నాకు కింద కూర్చోరాదు. ఈ ఎట్లా ఉండము, ఏం చేతాము, కన్నా కష్టపడి 50 ఏళ్ళ జీవితం అంతా మా ఇండ్ల మీదనే పెట్టుకున్నాము. మా పిల్లలకు ఉన్నది మా ఇండ్లే, మా ఇండ్లు తప్ప శివ మాకేం లేదు. ఇంకా ఏమన్నా సంపాదించుకున్నాం అన్నది లేదు. మా ఉన్న ఆస్తి గది మాకు వాళ్ళ గూట్లో పడి ఉంటేందుకు మా గూట్లో మేము పడి ఉండేటందుకు మాకు అవకాశం లేకుండా రాత్రి రాత్రి వచ్చి ఇట్లా మమ్మల్ని బయట గుంజేసిపోయిండ్రు. మరి మేము ఎటు పోవాలి, ఎక్కడ పోవాలి? ఓ బాత్రూంలోకి పోదామన్నా, ఏడికి పోదామన్నా ఎక్కడ పోము? ఈ ముసలోళ్ళని తీసుకొని ఏడపోయి ఏడుండము, ఎట్లా చేయాలి మా పరిస్థితి? దయచేసి మీరు క్షమించాలి, మమ్మల్ని అర్థం చేసుకోండి.
ఇంచుమించు మా రెండు గల్లీలను కాలనీలను కలిపి 20-25 కుటుంబాలు ఉంటాయండి. అందులో కిరాయి వాళ్ళు ఉన్నారు, ఓనర్స్ ఉన్నారు, అందరూ ఉన్నారు. వీళ్ళు అర్ధరాత్రి 4 గంటలకు వచ్చి మాపై దౌర్జన్యంగా కాల్ చేపించారు. మరి పెద్దవాళ్ళు ఎక్కడికి పోవాలా, చిన్నపిల్లలు ఎక్కడికి పోవాలా? ఆల్రెడీ వాళ్ళకు కొందరికి బీపీ షుగర్లు ఉన్నాయి. అచానక్ వాళ్ళు మా పైన దాడి చేస్తే వాళ్ళకు బీపీ పెరగదా, షుగర్ పెరగదా, వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇప్పుడు
కాళ్ళు ఇంత ఉంటుంది. అయితే లోపల మా అమ్మ ఉంది, మేము బయట ఉన్నాము. అమ్మ డోర్ తీయమంటే తీసింది. తీసినాక మా అన్నలు మా వదినలు మేము ఒక 10 మెంబర్స్ గేట్ కాడ నిలబడ్డాం. నిలబడితే ఇంతమంది ఇంట్లోనే ఉంటారంటే లేరు అన్నారు. ఈ ఇంట్లో ఎంతమంది ఉంటారో ఉండరు అంటే మా మిస్సెస్, మా పెద్ద కొడుకు, నేను నిలబడ్డాం. ఉన్నది ముగ్గురు, 10 మంది పోలీసు వాళ్ళు వచ్చి గుంజి పారేసి, అన్న మీరు ఏమన్నా అనుకోని ఒక్క నిమిషం వల్ల 50 మంది నా ఇంట్లో పోయారు. పై ఫ్లోర్.
2 ఎకరాల 31 గుంట ఎక్స్టెంట్ ఉంది.
కానీ మా వెంచర్ వచ్చేసి ఎకరా 20 గుంటలలోనే ఉంది. మా ఇండ్లు మాకు కావాలంతే. మేము డబ్బులు పోసుకున్నాం, మేము ఎంక్రోచ్ చేస్తున్నాం అంటే మేము అసలు ఒప్పుకోం. ఎందుకంటే మేము డబ్బులు పెట్టుకున్నాం. ఒకవేళ మీకు మీ ల్యాండ్ అప్పుడు ఉంటే మీరు ఎందుకు ఆపలేదు? వెంచర్ చేసినప్పుడు ఎందుకు ఆపలేదు? ఇండ్లు కట్టేటప్పుడు ఎందుకు ఆపలేదు? ప్రాపర్టీ ట్యాక్సీలు ఎట్లా వసూలు చేసింది గవర్నమెంట్? రోడ్లు ఎట్లా ఇచ్చింది? డ్రైనేజ్ ఎట్లా ఇచ్చింది? డైరెక్ట్ మన ఉప ముఖ్యమంత్రి గారు మహమూద్ అలీ గారు వచ్చి వాటర్ మాకు కనెక్షన్ ఇచ్చాడు. ఎట్లా అంటే గవర్నమెంట్ అంటే అదో గవర్నమెంట్ ఇదో గవర్నమెంటా?